AP ఉద్యోగ సంఘాలు జేఏసీ చైర్మన్ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఉద్యోగ సంఘాల సమావేశం విజయవంతంగా జరిగింది. ఈ సమావేశంలో ఉద్యోగులు సంక్షేమం, భవిష్యత్తు కార్యాచరణ, ప్రభుత్వ విధానాలపై విస్తృతమైన చర్చలు జరిగాయి. ఉద్యోగ సంఘాల ప్రతినిధులు, ఉప ముఖ్యమంత్రులు, శాసనసభ్యులు మరియు ఇతర ముఖ్య నాయకులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. డాక్టర్ కడిరింగుల సత్యనారాయణను ఏకగ్రీవంగా ఏపీ జేఏసీ గౌరవ సలహాదారుగా నియమించారు. ఈ నియామకంపై జేఏసీ చైర్మన్ కేతా శ్రీనివాసరావు హర్షం వ్యక్తం చేస్తూ డాక్టర్ సత్యనారాయణ ప్రభుత్వ ఉద్యోగుల హక్కుల పరిరక్షణ కోసం కృషి చేస్తారని ఆశాభావం వ్యక్తం చేశారండి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలపై సమర్థంగా చర్చించారు. గత ప్రభుత్వంలో ఉద్యోగులు అనేక అవమానాలు ఎదుర్కొన్నారని, ప్రశ్నించే ఉద్యోగులను వేధించారని, పలువురు జైలు పాలయ్యారని డాక్టర్ సత్యనారాయణ తెలిపారు. ప్రభుత్వ ఉద్యోగులను ప్రతిపక్షంగా చూసి భయపెట్టే విధంగా వ్యవహరించారని అనైతికతమని వ్యాఖ్యానించారు. అలాగే ఇక ఉద్యోగుల సంక్షేమం కోసం ప్రధాన డిమాండ్లు చూస్తున్నట్లయితే సిపిఎస్ విధానం రద్దు చేసి పాత ఓపీఎస్ విధానాన్ని అమలు చేయాలని కోరారు. 12వ పిఆర్సీ నివేదిక సమర్పించేందుకు ముందు మెరుగైన ఐఆర్ ప్రకటించాలని, అలాగే పెండింగ్ డిఎల్ను వెంటనే విడుదల చేయాలని కోరారు. జీపీఎస్ లోన్లు, డిఏ అరియర్స్, సరెండర్ లీవ్స్, పండుగ అడ్వాన్సులు వెంటనే అందుబాటులోకి తీసుకురావాలని, అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు భద్రత కల్పించి విద్యార్హతను బట్టి రెగ్యులర్ చేయాలని, అలాగే ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేసి సీనియారిటీని బట్టి ప్రమోషన్లు కల్పించాలని కోరారు. అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మరియు మంత్రివర్గ సభ్యులకు ఉద్యోగుల తరపున ధన్యవాదాలు తెలిపారు. ఉద్యోగ సంఘాల తరపున ప్రభుత్వం ఇచ్చిన సహాయాలను గుర్తు చేస్తూ మరింత మద్దతు అందించాలని కోరారు. ఉద్యోగుల సమస్యలపై సమగ్ర చర్చలు జరపడం, ప్రభుత్వానికి నిర్దిష్టమైన డిమాండ్లు ఉంచడం, ఉద్యోగుల హక్కులను రక్షించేందుకు అంకిత భావంతో ముందుకు సాగాలని నిర్ణయించుకోవడం ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశమండి. ఈ సమావేశం ఉద్యోగుల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడానికి ఒక మంచి వేదికగా ఉపయోగించబడింది. ప్రభుత్వం ఉద్యోగుల డిమాండ్లను సానుకూలంగా పరిగణించి వాటిని పరిష్కరించడానికి చర్యలు తీసుకోవాలని ఉద్యోగులు కోరుకుంటున్నారు. ముఖ్యంగా సిపిఎస్ రద్దు, పిఆర్సీ అమలు, అవుట్సోర్సింగ్ ఉద్యోగుల రెగ్యులరైజేషన్ వంటి సమస్యలను ప్రభుత్వం త్వరగా పరిష్కరించాలని డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వం త్వరగా పరిష్కరించాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ప్రభుత్వం ఈ సమస్యను పరిష్కరించడం ద్వారా ఉద్యోగుల్లో విశ్వాసం పెంచవచ్చు. తద్వారా వారు మరింత అంకితభావంతో పనిచేసి రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడగలరు. ముఖ్యంగా ప్రభుత్వం నియమించిన కమిటీలు ఉద్యోగుల సమస్యలను క్షుణ్ణంగా పరిశీలించి సాధ్యమైనంత త్వరగా నివేదికను సమర్పించాలని, ఆ నివేదిక ఆధారంగా ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని ఉద్యోగులు ఆశిస్తున్నారు.